ఒరి అమ్మ, ఒరి అబ్బా అన్నమాట.
Hi friends, welcome to my channel channel so ఇవాళ మన టాపిక్ వచ్చేసి అంటే ప్లే గ్రౌండ్ విలేజ్లలో మేము పిచ్ చేసుకుంటాం అనమాట. చిన్నప్పటి నుంచి ఎండాకాలం వస్తే ఇక్కడ పొలాలు ఉంటాయి కదా, పొలాల్లో మధ్యలో మేము పిచ్ చేసుకునే వాళ్ళం, పిచ్ చేసుకొని ఆడుకునే వాళ్ళం అనమాట. సో అది మీకు చూపెడదామని ఇంతకుముందు చేశాక వీడియోలు, అవి ముందుగా వీడియోలు అవన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. అలాగే ఈ వీడియో నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. సో మనం పొయ్యి చూద్దాం, ఓన్లీ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది నాకంచి. సో మనం అక్కడ పిచ్ దగ్గర పోయి virat పిచ్ దగ్గర పోయి మేము ఎంత ఎట్లా ఆడతామో అవన్నీ డీటెయిల్స్ అన్ని చూపెడతాను. Please stay tune. ఇది మీరు చూస్తున్నారు కదా ఈ సన్సెట్ షాట్, అంటే ఈ సన్సెట్ షాట్లో కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి ఈ ఫ్రేమ్ కోసం నేను దగ్గర దగ్గర ఒక వన్ అవర్ కష్టపడ్డాను అనమాట. అంటే మనకు అది కరెక్ట్గా లైటింగ్ అవన్నీ సెట్ అవ్వవు కదా, సో సినిమాటిక్ లాగా చూద్దాం అని చెప్పి షార్ట్ చేశాను. దీనికోసం పడ్డ కష్టం మీకు లాస్ట్ కనపడుతుంది చూడండి. సో ఫ్రెండ్స్ ఇదే పిచ్. అండ్ ఇంకో అంటే మొత్తం ఇది అంతా పొలం చేసింది కాబట్టి కొంచెం చదువు ఉంటుంది, అంటే అంత క్లియర్గా ఉండదు. చుడిచి పెట్టరా ఆ గుట్టలు అంతా ధర్మశాల రేంజ్ లెవెల్లో ఉంటుంది అనమాట, మొత్తం చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయని చెప్పి పోలు రాలేదు ఇంకా పిల్లగాళ్ళు ఆడడానికి, కానీ మామూలుగా ఈ టైంకి వచ్చేస్తారు. అండ్ మేము ఇంతకుముందు పిచ్ అక్కడ చేసేవాళ్ళం, లోపల అక్కడ మీకు ఆ చెట్లు కనపడుతుంది కదా, అక్కడ చేసేవాళ్ళం పిచ్ ఆ ప్లేస్లో. కానీ మొత్తం అక్కడ టేక్ చెట్లు టేక్ చెట్లు వేసేళ్ళు. సో మేము ఇప్పుడు అక్కడ ఆడే వీలు లేదు. సో ఇప్పుడు మా వాళ్ళు ఈ పిచ్ చేసారు అనమాట. సో చూడండి ఎర్రమట్టి, మా వాళ్ళు ఎర్రమట్టి మొత్తం అక్కడ తీసుకొచ్చి మోసలు అనమాట. ఒక్కసారి నీళ్లు కొడితే మొత్తం ఫ్లాట్ అయిపోయి డ్రై అయిపోయి బాగుంటుంది. వికెట్ కొంచెం కిందకు ఉంటే సరి చేసుకుంటే ఏం కాదు, కొంచెం ఈ రేంజ్లో బాల్ పోతుంది ఆడవద్దు. సో అటు ఉంటుంది వ్యవహారం అది. అండ్ ఇది పిచ్ చూసారు కదా మొత్తం ఎట్లుందంటే Village బ్యాక్గ్రౌండ్ మంచి. ఇంకో సిటీలో అనుకో, సిటీలో అయితే నెట్స్ ఉంటాయి, ఆ నెట్లలో టిక్కు టిక్కు ఆడతాడు, కానీ వాడు ఫీల్ కాలేడు నేచర్ని. మనం ఇక్కడ నేచర్ని ఫీల్ అవుతూ ఉంటాం, మనం క్రికెట్ ఆడుతూ ఉంటాం అండ్ బాగుంటుంది. అండ్ ఫస్ట్ ఒకసారి ఆడడానికి ట్రై చేద్దాం. పోరా బాలే పోర్రి. సో ఇక మన రేపు మన బీసీసీ వాళ్ళు కాల్ చేస్తారు నాకు, six ten calls miss from B C C I. So basically నాకు ఎక్కువ పెద్దగా క్రికెట్ ఆడరాదు, కానీ cricket lover చిన్నప్పటి నుంచి. అంటే నాకు క్రికెట్ ఆడరాదని చెప్పి స్లిప్లలో కాకుండా బాల్స్ ఎక్కువ వచ్చే ప్లేస్లో పెట్టేవాళ్ళు అనమాట. బాల్ దొరికింది దొరకట్లే, ఆడిన పడ్డే దాంట్లోనే ఇటుంటే కష్టాలు, బాల్ పోతే ఎతకాలి, మొత్తం బాగుంటుంది. పట్లు పడడం చూడరా సఖిగా. మ్యాచ్ స్టార్ట్ అయ్యి మ్యాచ్ స్టార్ట్ అయ్యి అసలు ఒక్క బాలే పడ్డది, ఒక బాలే పడ్డది. కానీ ఎవరు ఫీల్డర్స్ లేరు కాబట్టి బాల్ అటు కొడితే అది కనబడలేదు. అంటే మోస్ట్లీ పొలాలు ఉంటాయి కాబట్టి అది కనబడదు. అండ్ మొత్తం కొయ్యగాలు ఉంటాయి కదా, అది కనబడే వాటిని కొయ్యగాలు అంటారు అనమాట. దాంట్లో బాల్ రెడ్ కూడా మనకు కనబడదు. సో బాల్ కనపడలేదు. సో ఇట్లా అయిద్ది అనమాట. నెట్స్ అయితే మనం ఏంది స్ట్రైట్ కొడేస్తాడు, మనం కొడతాం, నెట్లు ఇక్కడ ఆగిపోద్ది బాల్. కానీ ఇక్కడ సినారియో చూడండి, అక్కడ ఉంది గ్రౌండ్, మనం కొడితే ఎక్కడ కొడతలేదు. సో ఇప్పుడు మనం కొట్టే బాల్ ఖచ్చితంగా సిక్సే పడుతుంది. సో ఈ వ్లాగ్ కోసం నేను దగ్గర దగ్గర ఒక నాలుగు రోజులు చూస్తాను, కానీ కుదరలేదు. ఇవాళ కుదిరింది. పక్కకు తాకింది, పక్క తాకింది. ఇంకో బ్యాట్ ఇప్పుడు నేను కొట్టిన షాట్కి బ్యాట్ ఇరిగిపోయింది చూడండి, చూసారు కదా మీరు. ఇది మొత్తం అంటే మన ప్రొఫెషనల్ బ్యాట్ లాగా, ఎంఆర్ఎఫ్ బ్యాట్ లాగా ఉండదు ఇది. దేశీ బ్యాట్, దేశీ వ్యవహారం ఉంటుంది మొత్తం, హ్యాండ్మేడ్ అంతా. అది కూడా హ్యాండ్మేడ్లే కానీ ఇది కొంచెం బాగుంటుంది. తాకుద్ది ఇప్పుడు, తాకుద్ది మామూలుగా మెరుపు మెరుపు దగ్గర మామూలుగా పోదు బాల్. బాల్ కొంచెం కట్ షాట్ ఆడాలనుకున్నా, కట్ షాట్ మిస్ అయింది. ఇట్లా ఇట్లా కేఎల్ రాహుల్ లాగా ఇట్లా కట్ షాట్ ఇస్తే వెళ్ళిపోద్ది, కానీ ఫిల్లర్స్ ఇక్కడ ఉన్నారని చెప్పి ఆపిన. ఏందో ఇవాళ మొత్తం ముహూర్తం బాగాలేదు. సో ఇప్పుడు బాల్ మెరుపు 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 వేగంతో పోద్ది. మీరు చూసుకోవచ్చు, అక్కడ గుట్ట ఉంది, ఆ గుట్ట మీద పడుతుంది బాల్ ఇప్పుడు. వేరా ఎట్లయింది గుట్ట పోర్రా, ఎట్లయింది బాల్ ఇప్పుడు? చెప్పు ఇప్పుడు సూపరా. సో బేసికల్లీ మా టీమ్మేట్స్, కెమెరామ్యాన్ నా తమ్ముడే, వీడు మా తమ్ముడే, ఆడు మా ఫీల్డరు. బ్యాటింగ్ బౌలింగ్ ఏం రాదు వానికి, ఫీల్డింగ్ అడిగా పోయి బాల్ తీసుకొస్తున్నా ఉండాలి ఆడిగా. చూసారా చెప్పిన బాల్ కనెక్ట్ అయితే ఆగదు అసలు బాల్. కానీ పిచ్ ఇప్పుడే మొత్తం కొత్తగా సర్ఫేస్ ఓపెన్ అయింది కాబట్టి సెట్ కాలేదు. వాటర్ పోస్తే స్టెప్ అయింది. కొంచెం ముందు కూడా అక్కడ ఉంది. బేసికల్లీ వాడు ధోని ఫ్యాను, నువ్వు వాళ్ళ ఫ్యాన్ రా? ఇంకా వాడు ధోని ఫ్యాన్, వీడు ధోని ఫ్యాన్. మీ డాడీ మీ డాడీ శుభ్మన్ గిల్ ఫ్యాన్ కదా, గిల్ ఫ్యాన్, మనం Virat Kohli ఫ్యాన్. ఇప్పుడు బాల్ పోద్ది, మామూలుగా పోద్ది. అటా అటా చెప్పినా కదా, జస్ట్ బీసీఐ నుంచి నాకు హండ్రెడ్ మిస్ కాల్స్ వస్తాయి. నాకు మిస్ కాల్స్ ఎట్లా వస్తాయంటే ఇక నేను వచ్చేయండి మీరు, ఇక బ్యాటింగ్ చేయాలంటారు. బ్యాటింగ్ మనమే, బౌలింగ్ మనమే, మొత్తం బ్యాటింగ్ బౌలింగ్. వికెట్ గేమ్ ధోని చూసుకుంటారులే, ధోని కాదు పంత్ చూసుకుంటారులే. ఇంకో వీడు చిన్నప్పటి నుంచి నెట్లో ఆడిన ప్లేయరు, ఈ మధ్య ఊరికి వచ్చిండు. మామూలుగా ఆడు కొడితే బాల్ అవతల పడుతుంది, కొట్టరా అన్నదమ్ములు ఇద్దరు.
కొట్టమా ఇజ్జత్ పోద్ది, ఇజ్జత్ పోద్దిరా, ఇజ్జత్ పోద్ది. గోల్ ఫ్యాన్ నువ్వు. సో ఇప్పుడు అన్నయ్య వేస్తాడు ఈయన తమ్మునికి బౌలింగ్. ఇజ్జత్ పోయింది, బా మొక్క మించిపోయింది బాల్ అది. ఇది షాట్ అంటే దుబ్బా. ఏయ్ ఉడియం మొత్తం సీపేగా. సో ఇట్లా మామూలుగా ఆడితే ఏమైందంటే బ్యాటింగ్ ఆడితే బాగానే ఉంటుంది, కానీ బాల్ ఎటు పోద్దో ఎత్తుకోడానికి చాలా టైం పడుతుంది. ఆడు ఇక్కడ ఇంకో ఇక్కడ కొట్టిండు, బాల్ అటు పోయింది, వాడు ఎంత దూరం పోయిండు అక్కడక్కడ బాల్ ఎదురా అంటాడు అడిగి. ఎట్లుంటుంది అంటే అంత మొత్తం ధర్మశాల రేంజ్ ఉంటుంది అనమాట. చూడండి గుట్టలు, ఇల్లు. ఫస్ట్ బాల్ అవుట్ కానీ అవుట్ అంటాడు. యాక్చువల్లీ అవుట్ కానీ బ్యాట్ బాల్ మొత్తం వాంది కాబట్టి వాడిని అవుట్ అనమాట. నేను చెప్పాగా ఫస్ట్ ఈ ఫ్రేమ్ కోసం చాలా కష్టపడ్డాను. దగ్గర దగ్గర టూ అవర్స్ టైం తీసుకుందన్నమాట ఈ ఫ్రేమ్ కోసం. అసలు ఆ ఫ్రేమ్ సెట్ అవ్వలేదు. ఫస్ట్ చాలా లాంగ్లో పెట్టాను, సెట్ అవ్వలేదు. చూడండి ఎట్లా కష్టపడ్డాను అది, అసలు ఎక్కడా సెట్ అవ్వట్లేదు ఫ్రేము. ఫస్ట్ ఎక్కడ పెట్టా ఇది సెట్ అవ్వలేదు, మళ్ళీ ఇక్కడ పెట్టా సెట్ అవ్వలేదు. అట్లా చాలా సేపు సెట్ అయినాక లాస్ట్కి అలా కుదిరిందన్నమాట. ఇప్పుడే కదా ఆట ఆడితే బాగుంటుంది. ఒక పీపుల్స్ ఉండాలి, ఒక అరౌండ్ ప్లేయింగ్ లెవెన్ లాగా లెవెన్ మెంబర్స్ ఉంటే ఆడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చెప్పు
Please do sub పోతుందన్న.
చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు.
Please do subscribe to Ve Venayya channel. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అన్ని Village Vlogs ఉంటాయి, చాలా ఫన్నీ ఫన్నీగా బాగుంటుంది. Thank you for watching.
వెనకటి ముచ్చట్లు వద్దు.
ఎక్కడ ముచ్చట్లు ఎందుకు వద్దు?
వద్దు.
లవ్ ఫెయిల్ అయిందా నీదాన్న? కాదు, ఎంతమంది లవర్లు నీకు?
మన
లవర్లు ఎంతమంది నీకు
హాయిగా లవర్ల ముచ్చట చెప్పొద్దు.
చెప్పు రాదు ఎవరన్నా.
ఏ మనకు గట్టాటి ఎందుకు?
అంతా సోలో లైఫా? సింగిల్ లవ్ ఫెయిల్ కదా నువ్వు? లవ్ ఫెయిల్ కదా నీది? ఓకే, thank you, మళ్ళీ కలుద్దాం ఇంకో బ్లాగ్లో.